కోవూరు మండలం గుమ్మలదిబ్బలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గుమ్మలదిబ్బ హైస్కూల్ వద్ద ఆమె మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుమ్మలదిబ్బ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు లేనివారు ఎవరూ ఉండకూడదని, ప్రతి ఒక్కరూ పక్కా గృహాలు కలిగి ఉండాలని అధికారులకు ఆదేశించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధులతో డెబ్బై ఐదు లక్షల రూపాయలతో క్లస్టర్ ని గుమ్మలదిబ్బలో ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్ ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సోలార్ విద్యుత్ పై అధికారులు గ్రామ స్థాయిలో అవగాహన కల్పించాలన్నారు.
పాత కాలనీలో కూడా బీసీ కాలనీ కానీ ఎస్టీ కాలనీలో కానీ వాళ్ళకి ఎక్కడైతే రోడ్లు కానీ కాలువలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహాయంతో, ఎందుకంటే మన ప్రభుత్వం కాన్సెప్టే పేదల ప్రభుత్వం అని చెప్పే కాన్సెప్ట్తో మనం ముందుకెళ్తున్నాము. ఇక్కడ ఇంతమంది ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అందరూ ఉన్నారు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాబట్టి మీకు అన్ని రంగాల్లో మీకు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మాటిస్తున్నాను. అదేవిధంగా బీసీలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా కలిసిమెలిసి ఇక్కడ ఈ కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళందరికీ ఏం అవసరాలు కావాలో అవన్నీ తీర్చడానికి కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ ముందుంటాను. వాళ్ళకి రాబోయే రోజుల్లో ఈ ఎస్టీ పాపులేషన్కి నిన్ననే మన హౌసింగ్ పీడీ గారు చెప్పడం జరిగింది, ఎస్టీ పాపులేషన్కి ఇది మొత్తం మన స్టేట్లో అంతా ఉంది, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్నారు కాబట్టి ఎస్టీ ఇల్లు గాన ఇందిరమ్మ పాలసీలో అప్పుడు ఇల్లులు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉండి ఆ ఇల్లులు పగిలిపోయి ఉన్నా, లేదు ఎస్టీలకి ఇంటి స్థలాలు లేకపోయినా ఇల్లు కట్టుకోవాలన్నా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉమ్మడి ప్రభుత్వమైన ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళకి ఒక మంచి అవకాశం ఉంది. వాళ్ళు సచివాలయం సిబ్బంది దగ్గరికి లోకల్ నాయకులతో కలిసి వెళ్ళి వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ అన్నీ వస్తాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Yeah.